హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా చాలా ప్రోటీన్స్. మనం మటన్ తిన్నా ఇంత బలం రాదండి. ఆ కర్రీ అండి చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. దీనికి ఏమేమి కావాలో అన్ని ఫుల్ వీడియోలో చూపిస్తాను. అండ్ చాలా అంటే చాలా మంచి రెసిపీ అనమాట. చాలా ఈజీగా అవుతుంది, చాలా ప్రోటీన్స్, చిన్నపిల్లలకైతే చాలా బలం అన్నమాట ఇది. చూడండి ఫ్రెండ్స్ ఫుల్ వీడియో. మనకు కావాల్సింది బీన్స్ అన్నమాట, బీనీస్ కాయ, ఇంకొకటి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అంతే అండి. చాలా సింపుల్గా మనకు ఆయిల్లో వేసి చేసుకోవడమే అంతే. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. కొంతమంది అయితే బిన్నీస్ని కొంచెం వేడి నీళ్ళలో వేసి తీస్తారు, కొంచెం బాయిల్ చేస్తారు, అట్లా చేస్తారు. ఇవైతే పెద్దగా అట్లా వేడి నీళ్ళలో వేయాల్సిన అవసరం కూడా లేదండి. మనకు చిన్న చిన్నవి లేత అయితే చాలా బాగుంటాయి టేస్ట్ అండ్ బలం కూడా. కొంచెం కొంచెమే గింజలు అవుతాయి కదా అవి. మీరు అట్లాంటివే చూసి తెచ్చుకోండి. పెద్దవి ముదిరినవి తెచ్చుకుంటే మనకు అవి ఉడకవు అండ్ అంత టేస్ట్ రావన్నమాట. దీనికి సరిపోను ఫ్రై లాగా చేస్తున్నాం కాబట్టి సరిపోను నూనె వేసుకోండి. కొంచెము ఎక్కువ తక్కువ అని అస్సలు ఆలోచించకండి. ఎందుకంటే మనం అన్ని కూరలు కూరలాగానే చేసుకుంటాం కాబట్టి, ఏదో ఒకటి ఫ్రై చేసుకుంటాం కాబట్టి దాంట్లో పక్కా ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే ఫ్రైలో మాడకుండా చాలా టేస్టీగా అవుతుంది అన్నమాట. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఆయిల్ ఫుడ్డే తినం కదా, బయట ఇంట్లో ఫుడ్డే తింటాం కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. మనం ఆయిల్ వేసుకొని దీంట్లో పోపు గింజలు వేసుకోవాలండి. అది ఆవాలు జీలకర్ర పక్కా వేస్తాం కదా, వేసుకొని దీంట్లోనే మనం పచ్చిమిరపకాయలు కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకునేసరికి ఇవి మనకు కొంచెం ఫ్రై మగ్గేటప్పటికి మనం పచ్చివాసన పోయేంతసేపు ఏమంటారు ఉప్పు అండ్ కొంచెం ఉప్పు వేసి ఏమవుతుందంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. మనకు పసుపు కూడా ఎట్లా వేస్తామో తెలుసు కదండి, నూనెలో వేస్తేనే బాగుంటుంది. కొంతమంది కూరగాయ ముక్కలు వేసిన తర్వాత వేస్తారు, అట్లా వేసుకోవచ్చు, ఇట్లా వేసుకోవచ్చు. కాకపోతే ఇట్లా వేస్తేనే చాలా బెటర్ అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే నేను మీకు చెప్పిన కదండి, బీనీస్ కొంచెం వేడి నీళ్ళలో కానీ ఉడకబెడతారని. అట్లా లేకుండా సింపుల్గా ఇట్లా చేసుకుంటే పచ్చివాసన ఏమీ రాదు. ఒకవేళ పచ్చివాసన వస్తుంది అనుకుంటే మీకు అదేమన్నా అనుమానం ఉండి అపోహ ఉంటే దాన్ని వేడి నీళ్ళలో ఒకసారి చేసి తీసుకోవచ్చు, లేకపోతే ఒక 2 నిమిషాలు బాయిల్ చేసుకోవచ్చు. అవసరం లేదు అనుకుంటే నూనెలో మంచిగా మగ్గనిస్తే మనకు వేడి నీళ్ళలో వేయాల్సిన అవసరం కూడా ఉండదండి. లేతది కాబట్టి అంతేముండదు. ముదిరింది అయితే కొంచెం ఉడకదు కాబట్టి కొంతమంది అట్లా ఉడికించి చేస్తారు. సో ఈ లోపు మనకి ఇవన్నీ మగ్గిపోయినాయి అండి. దీంట్లో మనం కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు, కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటే మనకు ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి పక్కా అల్లం పేస్ట్ అయితే కొంచెం వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. అండ్ మీరు ఇప్పటి వరకు కూడా ఇట్లాంటి ఫ్రై ఒకవేళ చేసుకోకపోతే చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. బిన్నీస్ చాలామంది లైట్ తీసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే బీనీస్ కొంచెం అన్ని కూరగాయల కన్నా కొంచెం ఎక్కువ రేటే ఉంటుంది. కొంచెం ఇవి కొంచెం పండియడం కూడా తక్కువనే పండిస్తారు అనుకుంటా. ఎందుకంటే ఇది 100 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు కేజీ ఉంటాయి. జనరల్గా ఇప్పుడు కూరగాయలు చాలా వరకు 60-70 రూపాయలు నడుస్తున్నాయి. బిన్నీస్ కొంచెం ఎక్కువ ఉంటాయి అనమాట, 100 రూపీస్ అట్లా ఉంటాయి అనమాట. సో అందుకని మనం చెప్పినా కదండి, మనకు పచ్చివాసన పోవాలంటే ఆనియన్స్ కొంచెం మగ్గగానే దీంట్లో అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని మనం కొద్దిసేపు దీని పచ్చివాసన పోయేంతసేపు ఉంచుకొని మనం దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట లైట్గా. దీని అల్లమే ఎందుకు ఫస్ట్ వేసుకోవాలి అంటే దాంట్లో పచ్చివాసన కొంచెం ఎక్కువ అనిపిస్తే అల్లం ఫ్లేవర్ కూడా బాగుంటుంది కాబట్టి మనం ముందే వేసుకుంటే ఆయిల్ మొత్తం దానిలో ఫ్రై అవుతుంది. దాని తర్వాత కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలండి. ఇది మగ్గేసరికి మంచిగా మనకు పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిసేపటికే మనం పసుపు వేసుకోవాలి. కలర్ఫుల్గా నూనెలు వేస్తేనే బాగుంటుంది. అండ్ నూనెలు వేస్తేనే టేస్ట్ మంచిది. కూరగాయల మీద వేస్తే కొంచెం పసుపు పసుపు వాసన వస్తుంది. సో అట్లా కాదు కాబట్టి మనం ఇట్లా వేసుకుంటేనే చాలా మంచిది. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకు కొంచెం పెసరపప్పు అండి. ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు వేసుకోవాలి. మన బీనీస్కాయ ఎంత ఉందో అంత బట్టి. పెసరపప్పు వేయడం వల్ల ఏంటంటే బీనీస్ తినని వాళ్ళు కూడా పెసరపప్పు మధ్య మధ్యలో పలుకులు పలుకులు వస్తే చాలా బాగుంటుంది. మనకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బిన్నీస్కాయ కానీ చిక్కుడుకాయ కానీ గోకరకాయ కానీ కొంచెం పప్పులు ఏమన్నా యాడ్ చేసుకుంటే అవి తినాలనిపిస్తుంది తినని వాళ్ళకి. సో ఒకవేళ మనకు అవసరం లేదు డైరెక్ట్ ఫ్రై చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఎక్స్ట్రా టేస్ట్ కూడా యాడ్ అవుతుంది అండి. కొంచెం పెసరపప్పు అండి, కొంచెం కడిగి వేసుకుంటే సరిపోతుంది. నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే దాంట్లో ఉన్న నీరుతోనే పెసరపప్పు ఈజీగా ఉడుకుతుంది కాబట్టి. సో మనకు కందిపప్పు కానీ శనగపప్పు కానీ నానబెట్టుకుంటాం కదా, సో ఇది నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ పెసరపప్పు మేము తినలేము అనుకుంటే దీంట్లో శనగపప్పు కూడా కొంచెం వేసుకోవచ్చు, లేకపోతే కందిపప్పు వేసుకోవచ్చు, ఎర్రపప్పు వేసుకోవచ్చు, ఏ పప్పు అయినా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. మనకు బీనీస్కాయ కూడా దీంట్లో వేసేసుకున్నాం. మంచిగా ఒక్క సిమ్లో పెట్టి కొద్దిసేపు మగ్గనిస్తే చాలండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అండ్ అల్టిమేట్గా ఉంటుంది. కొంచెం మగ్గాలి అంటే కొంచెం ఉప్పు వేస్తే ఉప్పులో ఉన్న నీరు దిగి అది మంచిగా మాడకుండా మగ్గుతుంది అన్నమాట. ఉప్పు ముందే ఎందుకు వేస్తారు అంటే ముక్కకు నీరు దిగుతుంది అన్నమాట. సో నీరు రావడం వల్ల మంచిగా ఫ్రై అవుతుంది. మనం ఎందుకంటే దీంట్లో వాటర్ వేసుకోము కదా, సో బీనీస్లో ఉన్న వాటరు అండ్ ఆనియన్స్లో ఉన్న వాటర్ సరిపోతుంది మనకు పెసరపప్పు ఉడకనికి కూడా. వాటర్ అస్సలు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిసేపు సిమ్లో పెట్టుకుంటే చాలండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ మొత్తం ఓవరాల్గా మొత్తం అయితే మగ్గి దగ్గరకైతే అయింది. మనం కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఒకవేళ పచ్చిమిరపకాయలు మీరు వేసుకోలేకపోతే కొంచెం తక్కువ కారం ఎక్కువ కారం అని చూసి వేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది ఎక్కువ తక్కువ తింటారు అన్నమాట. చాలా వరకు ఇవాళ రేపు అందరు డైట్లే చేస్తారు కదా, సో డైట్ల ప్లానింగ్ ప్రకారం కారం వాడాలన్నమాట. ఎందుకంటే డైట్ చెప్పే ముందు డాక్టర్స్ కూడా కారం తక్కువ వాడాలి, అల్సర్ ప్రాబ్లమ్స్ వస్తాయి అది ఇది అని చెప్తారు కదా. కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవడం అది మీ ఇష్టం అండి. ఇంతే వేసుకోవాలని మెజర్ చేయాల్సిన అవసరం లేదు. మనకు కర్రీకి ఎంత కారం అవసరమో అంత కారమే వేసుకోవాలి, ఉప్పు ఎంత అవసరమో ఉప్పు అంత వేసుకోవాలి. సో డాక్టర్లు కూడా ఉప్పు చాలా తగ్గియమని చెప్తారు. ఎందుకంటే ఉప్పు ఎంత తగ్గిస్తే అంత మనకు నొప్పులు తగ్గుతాయి. అండ్ ఏమంటారు ఉప్పు వాడడం తగ్గిస్తే బీబీలు పెరగడం అవన్నీ కూడా చాలా వరకు తగ్గుతాయి. అందుకనే ఉప్పు తగ్గియమని చెప్తారు. మనం ఎంత తక్కువ ఉప్పు తింటే అంత మంచిది అన్నమాట. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఉప్పు వల్ల. మీరు ఒక్కవేళ ఉప్పు లేకపోతే టేస్ట్ ఉండదు కదా కర్రీ అని మీకు డౌట్ రావచ్చు. మంతెన సత్యనారాయణ కానీ ఎవరైనా మనకు డాక్టర్స్ చెప్తారు కదా, న్యాచురోపతి డాక్టర్స్. సో ఆ డాక్టర్స్ చెప్పినట్టు మనం ఉప్పు తక్కువ వేసుకొని కొంచెం నిమ్మరసం పిండుకుంటే అది కవర్ అయిపోతుంది ఒకవేళ. కానీ 100% నేను చెప్పే నేనే ఉప్పు లేకుండా తినలేనండి. పెరిగేసుకున్నా కూడా దాంట్లో పక్కా కొంచెం ఉప్పు వేసుకుంటా. సో అట్లా మనకి ఎందుకో అలవాటు అయిపోయింది. కానీ ఉప్పు తగ్గించడమే చాలా మంచిది మనకు నొప్పులైనా దేనివల్ల దేనికైనా బొక్కలు అరగడానికి మెయిన్ కారణమే ఉప్పు కాబట్టి ఉప్పు చాలా తగ్గిస్తే ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఇవాళ రేపు అందరూ కూడా రాక్ సాల్ట్ వాడుతున్నారు, పింక్ సాల్ట్ వాడుతున్నారు, బ్లాక్ సాల్ట్ వాడుతున్నారు. సో ఇవి వాడడం వల్ల చాలా బెనిఫిట్ కాబట్టి మనం అయోడిన్ సాల్ట్ పక్కకు పెట్టి ఈ సాల్ట్స్ వాడడానికి ట్రై చేస్తే చాలా మంచిది. దొడ్డుప్పు కూడా చాలా మంచిదే, కాకపోతే పింక్ సాల్ట్తో పోల్చుకుంటే దొడ్డుప్పు కూడా పింక్ సాల్టే బెటర్ అని తేలుతుంది కాబట్టి వాడడం మంచిదండి. ఓవరాల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. Thank you so much. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి.